విష్ణువర్ధన్ రెడ్డి, TJU రాష్ట్ర ప్రెసిడెంట్, తెలంగాణ రాష్ట్ర ప్రెసిడెంట్, తెలంగాణ యూనియన్ జర్నలిస్టుల యూనియన్.
అధ్యక్షత వహిస్తున్న ఆదినారాయణ, అట్లాగే పెద్దలు నారాయణ సార్, యూడబ్ల్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగరన్నకు, అట్లాగే ప్రసాదన్నకు, రమణన్నకు, కళ్యాణన్నకు, సీనన్నకు, చాలామంది మిత్రులు వేదిక మీద ఉన్న వాళ్ళకు, అట్లాగే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మనం ఆలోచించుకొని మరోసారి మన కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఖమ్మం పునాది అయినందుకు, ఖమ్మం ఉండే వేదిక అయినందుకు ఇదొక శుభపరిణామంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఖచ్చితంగా 10 సంవత్సరాల కాలంగా జర్నలిస్టులకు సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాలు, అంటే ఇళ్ల స్థలాలకు సంబంధించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇళ్ల స్థలాలకు సంబంధించి కొంత ఎక్కడెక్కడైతే ఇబ్బందికరంగా ఉన్న జిల్లాలు తప్ప చాలా జిల్లాల్లో కూడా, ముఖ్యంగా నేను మెదక్ జిల్లాకు సంబంధించి నుంచి ఉన్నాను కాబట్టి చాలా జిల్లాల్లో కూడా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు వచ్చినాయి. ఒక ఇట్లాంటి కొన్ని సమస్యలు ఉన్న జాగాలో లోకల్ కొంత ఇబ్బంది ఉన్న ప్రాంతాల్లో తప్ప చాలా సందర్భాల్లో చాలా దగ్గరలో ఇళ్ల స్థలాలు వచ్చిన సందర్భం ఉన్నాయి, రాకుండా అడ్డుపడ్డ ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఒక ఇళ్ల స్థలాలు మినహాయించి అకామిడేషన్స్ కానీ, హెల్త్ కార్డులు కానీ, అట్లాగే చనిపోయిన జర్నలిస్టులకు, పర్టికులర్ కరోనా సమయంలో చనిపోయిన జర్నలిస్టులకు అండగా ఉండే విషయంలో, వీటన్నిటి విషయంతో పాటు మనందరం ఆలోచించుకోవాల్సింది రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రతి జర్నలిస్టుకు అకామిడేషన్ ఇచ్చే విషయంలో అప్పుడు మీడియా అకాడమీ చైర్మన్ ఉన్న అమర్నాథన్ గారితో పాటు అట్లాగే యూనియన్ పెద్దలందరూ కూడా ఖచ్చితంగా అకామిడేషన్స్ సాధించడం కోసం ఎంత కృషి చేశారన్నది మీ అందరికీ తెలిసిన విషయమే. రానున్న అతిపెద్ద సమస్య మన ముందుండేది కూడా అకామిడేషన్ తగ్గించడం కోసం ఒక కుట్ర జరుగుతూ ఉన్నది అన్నది అది అందరికీ తెలిసిన విషయం. ఖచ్చితంగా జర్నలిస్టులు అందరం కూడా మరొకసారి ఐక్యంగా పోరాడాల్సిన అవసరం వస్తూ ఉంది. ఎందుకంటే చూస్తున్నాం, మీ ఖమ్మం నుండి రేపు ఎల్లుండి ఒక సభ ప్రారంభం కాబోయి అబద్ధాల పుట్టనంతా ఇక్కడే ఇప్పే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది మీ దగ్గర. అంతకుముందు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని ఎట్లా దోకారు, వాళ్ళ ప్రయోజనాలు ఎట్లా పొందారు అన్నది అందరికీ తెలిసిన విషయమే. ఖమ్మం మిత్రులకైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి మనందరం మరింత జాగ్రత్తగా వహించాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో మరోసారి మరో ఉద్యమానికి జర్నలిస్టులకు వ్యతిరేకంగా జరిగే ఏ చర్యనైనా ఎదుర్కోవడం కోసం మరోసారి మనందరం సిద్ధం కావాలని చెప్పి దానికి ఖమ్మంలో ఏర్పాటు చేసిన విస్తృత స్థాయి సమావేశానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.